తెలుగు సినిమా పరిశ్రమలో ఎందరో హీరోయిన్లు ఉన్నా కొందరే ప్రజలపై తరతరాలుగా ప్రభావాన్ని చూపిస్తున్నారు. అలాంటి కోవలోకి వస్తారు సీనియర్ నటి విజయశాంతి. మేల్ డామినేషన్ ఇండస్ట్రీలో లేడీ సూపర్ స్టార్గా, లేడీ అమితాబ్గా స్టార్ హీరోల రేంజ్లో క్రేజ్తో రికార్డులు తిరగరాశారు విజయశాంతి. సినిమాలకు దూరంగా ఉంటున్నా ఇప్పటికీ అదే క్రేజ్ ఆమెకు. చివరి వరకు ప్రజాసేవలోనే తరిస్తానని చెప్తున్నారామె. గతంలో తన జీవితంపై చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు పెను వైరల్ అవుతున్నాయి. తాజాగా కళ్యాణ్ రామ్తో ఒక సినిమాలో నటించారామె. మంచి టాక్ వచ్చింది ఈ సినిమాకి. అలనాటి నటి విజయలలితకు కూతురు వరుస అవుతారు విజయశాంతి. సినీ నేపథ్యం ఉండడంతో పదిహేనవ ఏటనే సినిమాల్లోకి అడుగుపెట్టారు. నలభై ఏళ్ల నుంచి ప్రేక్షకులను అలరిస్తూనే ఉన్నారు నటనతో. పంతొమ్మిది వందల ఎనభైలో సినీ పరిశ్రమలో అడుగుపెట్టిన విజయశాంతి తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో సుమారు రెండు వందల సినిమాల్లో నటించారు. దక్షిణ భారతదేశంలో అందరూ అగ్ర హీరోలతో నటించిన అరుదైన ఘనత సొంతం చేసుకున్నారు. ఒకానొక సమయంలో హీరో కంటే హీరోయిన్ విజయశాంతికే భారీ రెమ్యునరేషన్ అందేది. విజయశాంతి నటిగా తొలుత ఐదు వేల రూపాయల పారితోషికం తీసుకున్నారు. పదేళ్లు తిరిగేసరికి కోటి రూపాయల రెమ్యునరేషన్ అందుకున్నారు. భారతీయ చిత్ర పరిశ్రమలో కోటి రూపాయల రెమ్యునరేషన్ అందుకున్న తొలి నటిగా విజయశాంతి చరిత్ర క్రియేట్ చేశారు. కెరీర్లో చాలామంది హీరోలతో నటించిన అగ్రనటులు మెగాస్టార్ చిరంజీవి, నందమూరి బాలయ్యతో ఎక్కువ సినిమాల్లో నటించారు ఆమె. వీరిద్దరితో చేసిన సినిమాలు ఆమెకు మరింత పేరు తీసుకువచ్చాయి. హిట్ పేరు అనిపించుకున్నాయి. కర్తవ్యం, ప్రతిఘటన, నేటి భారతం, రేపటి పౌరులు, ఒసేయ్ రాములమ్మ వంటి సినిమాలతో లేడీ ఓరియంటెడ్ చిత్రాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచారామె. అయితే అగ్రనటులతో విజయశాంతి నటించకపోవడం వారి అభిమానులకు నిరాశ గురి చేసింది. కెరీర్ పీక్స్లో ఉన్నప్పుడే రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారామె. తెలంగాణ ఉద్యమం ఉధృతంగా ఉన్న సమయంలో తల్లి తెలంగాణ పార్టీ పేరుతో రాజకీయాల్లోకి వచ్చారు. తర్వాత ఆ పార్టీని తెలంగాణ రాష్ట్ర సమితిలో విలీనం చేశారు. రెండు వేల తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో మెదక్ నుంచి ఎంపీగా విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో ఓటమి పాలయ్యారు. తర్వాత రాజకీయాలకు, సినిమాలకు దూరమయ్యారు కొన్నాళ్ళు. కొన్నాళ్ల తర్వాత మహేష్ బాబుతో సరిలేరు నీకెవ్వరు, తాజాగా కళ్యాణ్ రామ్తో కలిసి అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సినిమాలో నటించారు. కాంగ్రెస్ పార్టీలో చేరి కొన్నాళ్లు పనిచేసిన విజయశాంతి తర్వాత బీజేపీలోకి వెళ్లారు. తిరిగి హస్తంగూటికి చేరుకుని ఇటీవల ఎమ్మెల్సీ అయ్యారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత తన ఆరోగ్యం క్షీణించి సర్జరీ జరిగిందని, తిరిగి కోలుకోవడానికి చాలా కాలం పట్టిందని, అందుకే సినిమాలకు, రాజకీయాలకు దూరంగా ఉన్నట్టు విజయశాంతి తెలిపారు. జీవితాన్ని ప్రజలకు అంకితం చేయాలన్న ఉద్దేశంతో తాము పిల్లల్ని కనొద్దనుకున్నామని, మరణం తర్వాత నా ఆస్తి మొత్తం ప్రజలకు దక్కేలా చర్యలు తీసుకుంటానన్నారు. తన తల్లి పేరున ఫౌండేషన్ ఏర్పాటు చేసి విద్యా వైద్యం కోసం నా ఆస్తిని కేటాయిస్తానని విజయశాంతి అన్నారు. ఇప్పటికీ నా దగ్గరున్న నగలన్నీ వెంకటేశ్వర స్వామి హుండీలో వేసేశానని లేడీ సూపర్ స్టార్ తెలియజేశారు. ప్రస్తుతం విజయశాంతి వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఒక మంచి నిర్ణయం తీసుకున్నారని ఆమె అభిమానులు కూడా అంటూ ఉన్నారు.